హాయ్ అండి, అందరికీ నమస్తే. మేము భద్రాచలం దగ్గర మినీ అరుణాచలం వెళ్ళామండి. అక్కడ ఈరోజు నేను, మా అపరాలు, వాళ్ళమ్మ, వాళ్ళ నాన్న, మా వారు వెళ్ళాం. కానీ మా వారు ఎండకు భయపడి కారులో కూర్చున్నారు. మేము మాత్రమే అరుణాచలం లోపలికి వెళ్ళామండి. నరసాపురం అనమాట. నరసాపురంలో అరుణాచలం అది ఎంట్రన్స్ లోపలికి వెళ్ళడానికి. లోపలికంటే బయట నుండి ఒక రౌండ్ అన్నీ ఉంటాయి అన్నమాట, లింగాలన్నీ. అవన్నీ దర్శించుకొని తర్వాత గుడి లోపలికి వెళ్ళాలి. ఇది బయట గుడి వెనక నుండి గుడి చుట్టూ ఒక రౌండ్ అనమాట. ఇప్పుడే మేము స్టార్ట్ అయ్యాము లోపలికి వెళ్ళడానికి. చాలా బాగుంటుందండి. అరుణాచలం వెళ్ళలేని వాళ్ళందరూ ఈ మినీ అరుణాచలం వెళ్ళొచ్చండి. చాలా చాలా బాగుంది. మేము చాలాసార్లు వెళ్ళాము, వాళ్ళు వచ్చారని తీసుకెళ్ళాము అనమాట. ఈరోజే నరసాపురం అక్కడ ఉంది చూడండి, వెళ్ళాము. చూసేసి రావడానికి, వాళ్ళకి చూపెట్టడానికి వెళ్ళాను అనమాట. నేను చాలాసార్లు వెళ్ళాను. మేము అక్కడ ఒక శివలింగం పెట్టడానికి, చిన్న లింగం పెట్టడానికి కూడా డబ్బులు ఇచ్చామన్నమాట. అది ఇంకా పూర్తి కాలేదు. ఇంకా స్వామి చాలా శివనాగరాజ స్వామి అని ఆ స్వామి చేస్తున్నారనమాట అది మొత్తం. అదిగోండి, ఫస్ట్ గణపతికి దండం పెట్టుకోవాలండి. స్వయంభూ గణపతి, ఓం గం గణపతియే నమః అని ఆయన దండం పెట్టుకొని అప్పుడు ఏ ఆటంకాలు లేకుండా అన్ని లింగాలు దర్శించుకోవాలనేసి దండం పెట్టుకొని స్టార్ట్ అయ్యాం. ఎవరైనా అంతే, మనం అరుణాచలం అక్కడికి వెళ్ళినా గణపతికి దండం పెట్టుకొని అప్పుడు స్టార్ట్ అవుతాం కదా. ఇక్కడ కూడా అంతే. ఇదిగో చూడండి, ఫస్ట్ నైరుతి ఇంద్రలింగం అండి. అది నైరుతి ఇంద్రలింగం చూడండి. ఫస్ట్ అక్కడ దండం పెట్టుకొని ఫస్ట్ మేము మళ్ళీ ఇంకొక అట్లా అన్ని లింగాలు ఉంటాయి అన్నమాట. మొత్తం లింగాలు అక్కడ. అట్లా బయట నుండి లోపల ఆ గోడ అవతల స్వామి అక్కడ గుడి ఉంటుంది అనమాట. అందులో కూడా అన్నీ ఇది వచ్చి అగ్నిలింగం. ఇదే అండి అరుణాచలంలో <clears throat> main లింగం ఇదే అండి అరుణాచలంలో ఉండేది. మనం గుడి లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ ఉండేది అగ్నిలింగమే అండి. చాలా వేడిగా ఉంటుంది అక్కడ. ఆ లింగం దగ్గరికి వెళ్ళినప్పుడు బాగా చెమటలు పట్టేసి అందరికీ అట్లుంటుంది అన్నమాట. అక్కడ నుండి ఇక రమణ మహర్షి, భగవాన్ రమణ మహర్షి ఆశ్రమం ఉంటుంది కదా అరుణాచలంలో, అలాగే అక్కడ పెట్టారనమాట. ఇవన్నీ కోటి లింగాలు పెట్టడానికి అట్లా పెట్టారు. యమలింగం తర్వాత <clears throat> Yamadharmaraju లింగం, యమలింగం. ఇది మూడో లింగం అండి, యమలింగం. తర్వాత నైరుతి లింగం, నాలుగోది నైరుతి లింగం అంట. తర్వాత 108 బ్రహ్మసూత్ర లింగాలు ప్రతిష్టాపన చేయడానికి ఎవరైనా ఇంతకుముందే రాయించుకున్నారు, డబ్బులు తీసుకున్నారు అందరి దగ్గర. తర్వాత సూర్యలింగం, సూర్యుడు.
తర్వాత వరుణలింగం, వర్షం, వరుణం అంటే వర్షం మనకి. చూడండి అన్నం ఇట్లా రౌండ్, దాన్ని రౌండ్గా తిరిగి రావాలన్నమాట. తర్వాత చంద్రలింగం. మోక్షద్వారం అండి. అక్కడ అరుణాచలంలో కూడా దూరుతారు కదా, అందులో నుంచి ఇక్కడ కూడా కట్టారు, కానీ ఇంకెవరు దూరట్లేదండి. శ్రీపాద తర్వాత చంద్రలింగం అండి. ఇది చంద్రుడు. ఇది శ్రీపాదలింగం. ఆది అన్నమలై మరకతలింగం అంట. సప్తమాతృకలు. తర్వాత కుబేరలింగం. ఇది కుబేరలింగం అండి. తర్వాత భూతనారాయణుడు, ఇది భూతనారాయణుడు అనమాట ఇక్కడ స్వామి. తర్వాత ఉత్తర ద్వార దర్శనం, రామ మందిరం, అందరి దేవుళ్ళు ఒకే చోట ఉన్నారండి. అసలు ఎవరెవరిని మనం చూడాలనుకుంటే అందరినీ ఇక్కడే చూసేయచ్చు. ఇది పంచముఖ అరుణాచలేశ్వరుడు. ఐదు ముఖాలు ఉంటాయి, <clears throat> నాలుగు వైపులా నాలుగు, పైన ఒకటి ఉంటుందండి. అదిగోండి అటువైపు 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 నాలుగు వైపులా నాలుగు, తలపైన కూడా ఒకటి ఉంటుంది అన్నమాట. పంచముఖ శివలింగం. ఇక్కడ శివనాగులు అని అన్ని నాగేంద్ర స్వాములు ఉన్నారనమాట.
ఇంకా తయారు చేస్తున్నారండి, ఇంకా చాలా పనులు నడుస్తూ ఉన్నాయి. అది వెంకటేశ్వర స్వామి. శ్రీనివాస గోవింద గోవింద. చూడండి అసలు ఒక్క దేవుడు ఉన్నాడు, లేడని లేదు. ఇది అద్దాల మేడ అండి, అద్దాల మేడ. చూడండి లోపలికి వెళ్తే ఎటు చూసినా కానీ ఒకేలాగా కనిపిస్తుంది, చుట్టూ కనిపిస్తూ ఉంటుంది. అసలు అరుణాచలం అంటే ఒక్కసారి చూడాలండి జీవితంలో. ఆ స్వామి కళ్ళు వచ్చి స్వామికి అందరు అక్కడికి రాలేరు కదా స్వామి అని ఇక్కడ కట్టించారంట. చాలా చాలా బాగుందండి. అసలు లోపల ఒక్క శివలింగానికి 1008 శివలింగాలు ఉంటాయండి. అలా చెక్కారనమాట. చాలా బాగుంది. ఇది సహస్ర దీపాలంకరణ అండి. ఇక్కడ అన్ని దీపాలు వెలిగిస్తూ ఉంటారనమాట. ఇక్కడ అర్ధనారీశ్వర లింగం ఉంటుంది అన్నమాట, శివలింగం. ఇది శివుడు సగము, అమ్మవారు సగం. చూడండి అర్ధనారీశ్వరుడు, అర్ధనారీశ్వర లింగం. స్వామివారు సగం సగం చూడండి, రెండు కలర్స్ ఉంటాయి. స్వామివారు ఒకవైపు, అమ్మవారు ఒకవైపు అనమాట. అలా రెండు కలిసి ఉంటాయి. ఇది ఈశాన్య లింగం, ఈశాన్య లింగం అన్నమాట ఇది. ఇది కృష్ణ మందిరం. చూడండి అసలు ఎన్ని దేవుళ్ళు ఉన్నారో, అందరూ ఇక్కడనే తీసుకొచ్చి పెట్టారు, భూలోక వైకుంఠం లాగా. అది కృష్ణ మందిరం. చూడండి ఇక్కడ నవగ్రహాలు వెరైటీగా ఉన్నాయండి, నవరత్నాల్లాగా నవగ్రహాలు. ఇది ఇంకొక వీడియో చేసి పెడతాను నేను. చూడండి ఇక్కడ పాతాళ లింగం ఉంటుంది. ఇంకా మనం పాతాళంలోకి దిగాలన్నమాట అక్కడ లోపల. చూడండి ఇక్కడ నుండి ఇలా మెట్లుంటాయి.
లోపలికి దిగితే అక్కడ పాతాళలింగం ఉంటుంది అన్నమాట. లోపల ఒక హౌస్ లాగా ఉండేసి ఆ లోపల ఒక చిన్న అక్కడ ఉంది, అది పాతాళలింగం. చూసారా, ఒక రౌండ్లో ఎన్ని ఎన్ని దేవుళ్ళండి. అబ్బా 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 అబ్బా, అసలు చూసి తరించాలి. ఇంతమందిని ఒక్కసారి కళ్ళతో చూస్తే చాలండి, జన్మ ధన్యమైపోద్ది. అసలు భూప్రపంచంలో ఎంతమంది శివ అవతారాలు ఉన్నాయో శివుడును మొత్తం ఇక్కడే తీసుకొచ్చి పెట్టారు. భూలోక వైకుంఠం అంటే ఇదే కావచ్చు. మళ్ళీ ఇక్కడ శ్రీచక్ర శివలింగం, శ్రీచక్రంలో కూడా శివలింగం ఉంది. చూసారా, శ్రీచక్రంలో శివలింగం స్వామివారు. శ్రీచక్రం అంటే అమ్మవారి స్వరూపం కదా, అందులో కూడా శివలింగం. చూసారా, పక్కన వీరభద్రస్వామి ఉంటారు అక్కడ. అసలు లేని పలానా దేవుడు లేడు అని లేదండి. చూసారా వీరభద్రస్వామి. పక్కన మృత్యుంజయ స్వామి ఉంటారు. ఇప్పుడు ఈ బయట నుంచి ఒక రౌండ్ అయిపోయిందండి. ఇప్పుడు లోపలికి వెళ్ళాలి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కూడా చూడండి, అప్పుడు మీకు.